మనం తొంభై తొమ్మిది పాయింట్ సున్నా ఆరు ఒకటి లేదా ninety nine and sixty one థౌజండ్ని వందతో ఎలా భాగించాలో చూద్దాము. ఇది చేయడానికి వివిధ పద్ధతులు ఉన్నాయి. వాటిలో మనం త్వరగా సమాధానాన్ని తెచ్చే పద్ధతి చూద్దాం. ఆ పద్ధతి కూడా మీకు అర్థం కావాలి అనేదే ముఖ్య ఉద్దేశం. తొంభై తొమ్మిది పాయింట్ సున్నా ఆరు ఒకటి ముందుగా పదితో భాగిస్తే ఏమవుతుందో చూద్దాం. మనం భాగించవలసింది వందతోనైనా మనం ప్రారంభించేది పదితోనే, గమనించారా? తొంభై తొమ్మిది పాయింట్ సున్నా ఆరు ఒకటిని పదితో భాగిస్తే దశాంశ బిందువు ఎడం వైపున ఒక స్థానానికి జరుగుతుంది. ఇలా జరపడంలో అర్థం ఉంది, ఎందుకంటే ఉన్న సంఖ్య తొంభై తొమ్మిది కన్నా కొద్దిగా ఎక్కువ. మనం తొంభై తొమ్మిదిని తీసుకొని పదితో భాగిస్తే మనకి వచ్చే సమాధానం తొమ్మిది కన్నా కొద్దిగా ఎక్కువ ఉంటుంది, అవునా? కాబట్టి మనం పదితో భాగించినప్పుడు ఎడం వైపు ఒక స్థానమునకు జరుపుతాము. అప్పుడు మనకి తొంభై తొమ్మిది పాయింట్ సున్నా ఆరు ఒకటిని పదితో భాగిస్తే తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా ఆరు ఒకటి వస్తుంది. ఇప్పుడు తొంభై తొమ్మిది పాయింట్ సున్నా ఆరు ఒకటి అనేది వందతో భాగిస్తే ఏమొస్తుంది? ఇదే మన అసలు లెక్క, అవునా? మనం వందతో భాగిస్తున్నామంటే రెండుసార్లు పదితో భాగిస్తున్నాం అన్నట్లు కాదంటారా? ఆలోచించండి ఒకసారి. కాబట్టి ఎడం వైపుకి రెండు స్థానాలు జరుగుతుంది, ఒకటి రెండు. ఇప్పుడు చూసారా దశాంశ బిందువు ఎక్కడ ఉన్నదో? అన్ని సంఖ్యల కన్నా ముందు ఉన్నది. తొంభై తొమ్మిది అంటే వంద అన్నట్లే, లేదా వంద కన్నా కొంచెం తక్కువ. కాబట్టి వందతో భాగిస్తే వచ్చే సమాధానము ఒకటి కన్నా తక్కువ ఉండాలి. కాబట్టి మనం దశాంశ బిందువును రెండు స్థానాలు ఎడం వైపునకు జరిపినట్టు అది తొంభై తొమ్మిది కన్నా ముందుకు వస్తుంది. పైన అనుకున్నాం వందతో భాగించడం అంటే పదితోని రెండు సార్లు భాగించడం అని. పదితో ఒకసారి భాగిస్తే ఎడం వైపు ఒక స్థానం జరుగుతుంది. ఈ దశాంశ బిందువు రెండోసారి భాగిస్తే మరొక స్థానం జరుగుతుంది, ఎక్కడికి? ఎడం వైపుకి. ఆ విధముగా తొంభై తొమ్మిది పాయింట్ సున్నా తొమ్మిది ఆరు ఒకటి వందతో భాగిస్తే పాయింట్ తొమ్మిది తొమ్మిది సున్నా ఏడు ఆరు ఒకటి వస్తుంది. దశాంశ బిందువుకి ఎడం వైపున ఒక సున్నా పెడదాం. దీనివల్ల కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. మనం కొన్ని సూత్రాలు గుర్తుంచుకోవాలి. అవి ఏమిటంటే, ఫస్ట్ది, పదితో భాగిస్తే దశాంశ బిందువు ఎడం వైపుకు ఒక స్థానంకు జరుగుతుంది. రెండవది, పదితో గుణిస్తే దశాంశ బిందువు కుడివైపు ఒక స్థానంకు జరుగుతుంది. అర్థమైందా? కొద్దిమంది ఇలా కూడా ఆలోచిస్తారు, ఎందుకు ఎడంవైపు కుడివైపు అవన్నీ గుర్తుంచుకోవడం అని అనుకుంటున్నారా? ఎన్ని సున్నా సున్నా ఉన్నాయో లెక్క పెట్టండి. ఒకవేళ భాగిస్తే ఇక్కడ మనం వందతో భాగిస్తున్నాం కాబట్టి వందలో రెండు సున్నాలు ఉన్నాయి. మనం భాగిస్తున్నాం కాబట్టి ఎడం వైపున రెండు స్థానాలకు దశాంశ బిందువు జరిపిందే అవుతుంది, అవునా?
ఈ పద్ధతి మీకు అర్థమైతే కళ్ళు మూసుకొని చేయవచ్చు, త్వరగా అయిపోతుంది. అదే ఇక్కడ ఇరవై సున్నాలు ఉండి ఉంటే మీరు టక్కున ఎడం వైపున ఇరవై స్థానాలకు దశాంశ బిందువును జరపండి అంటారా? అవునా? కానీ మనం ఏమైనా నేర్చుకుంటున్నప్పుడు గుడ్డిగా కాకుండా ఎందుకు, ఏమిటి, ఎలా అని ఆలోచించి నేర్చుకుంటే ఆ నేర్చుకున్నది ఎప్పుడూ గుర్తుండిపోతుంది. అందుకే పైన చెప్పాను, ఏదైనా సంఖ్య వంద దగ్గరలో ఉన్నది, దానిని వందతో భాగిస్తే వచ్చే సమాధానం ఒకటికి దగ్గరలో ఉంటుంది అని. ఈ పద్ధతి ఆలోచన ఎందుకంటే మనకు వచ్చే సమాధానం సరి అయినదా కాదా అని చూసుకోవడానికి, మనం సరైన పద్ధతిలోనే లెక్క చేస్తున్నామని చూసుకోవడానికి మాత్రమే. మీరు ఒక ఐదు ఆరు సంవత్సరాల తర్వాత అనుకోకుండా ఇలాంటి లెక్క చేయాల్సి వస్తే కుడి ఎడమ, ఎడమ కుడి అని ఆలోచించలేము. ఈ దశాంశం విషయంలో మనకు ఒక పాట ఉంది, కుడి ఎడమ అయితే పొరపాటు ఉందో అని. కాబట్టి కొండ గుర్తుగా ఇలా గుర్తుంచుకోండి. వందతో భాగిస్తున్నాం కాబట్టి వచ్చే సమాధానం వంద కన్నా చిన్నది ఉంటుంది. కాబట్టి దశాంశ బిందువును ఎప్పుడూ ఎడం వైపుకు జరపాలి. మీకు చిన్న విలువ వస్తుంది. ఒకవేళ వందతో గుణిస్తే వచ్చే సమాధానం వంద కన్నా పెద్దగా ఉంటుంది. కాబట్టి దశాంశ బిందువును కుడివైపుకు జరపాలి, విలువ పెద్దగా వస్తుంది.